Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు వాక్య ధ్యానం, నిజంగా మనిషికి పాపము నుండి విడుదల ఉందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంశం గురించి ధ్యానించడానికి నాలుగు విషయాలు మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. మొదటి విషయం, అసలు పాపము అంటే ఏమిటి? బైబిల్ గ్రంథంలో పాపమును గురించి అనేక వచనాలు మనకు కనబడతాయి. ఈ లోకంలో పాపము లేని స్థలము లేదు, పాపము లేని మనిషి లేడు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పాపంలో ఖచ్చితంగా పడి ఉంటారు. చాలామంది అనుకుంటారు ఇది చిన్న పాపము, అది పెద్ద పాపము అని. కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనము, పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. చూడండి దేవుని ప్రియులారా, ఏ చిన్న ఆజ్ఞను అతిక్రమించినా అది దేవుని దృష్టికి పాపమే అవుతుంది. ఏదేను వనంలో ఒక పండును దేవుడు తినకూడదని చెప్పిన ఒక ఆజ్ఞను మొదట ఆదాము హవ్వను బట్టి, హవ్వ సర్పమును బట్టి మోసపరచబడి దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుని సహవాసాన్ని, సాంగత్యాన్ని పోగొట్టుకొని ఈ లోకంలోనికి పాపం రావడానికి వారు కారణమయ్యారు. తర్వాత వారి ద్వారా పుట్టిన ప్రతి మనిషి పాపంలోనే పుట్టి పాపంలోనే బ్రతికి పాపముతోనే ఈ లోకాన్ని విడిచి వెళుతున్నారు. బైబిల్ గ్రంథంలోని కీర్తనకారుడైన రాజైన దావీదు ఇలా అంటున్నాడు. కీర్తన గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం, నేను పాపములోనే పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. దావీదు రాజయ్యుండి నేను పాపంలోనే పుట్టాను, నా తల్లి కూడా పాపంలోనే గర్భం ధరించింది అని యథార్థంగా ఇక్కడ ఒప్పుకుంటున్నాడు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి పుట్టుకతోనే జన్మ పాపము కలిగి ఉన్నాడు. క్రియల ద్వారా కర్మ పాపమును కలిగి ఉన్నాడు. ఇదే పాపంతో మరణం వరకు బ్రతికి లోకాన్ని వదిలి వెళ్ళిపోతున్నాడు. ఈ పాపం చేతనే మనిషి దేవుని వద్దకు రాలేకపోతున్నాడు. అందుకే ఒకసారి దేవుడు మోషేతో ఇలా అంటాడు, ఎవడు నా ఎట పాపము చేయునో వాడిని నా గ్రంథంలో నుంచి వాని పేరు తుడిచివేస్తాను అని. మనిషి పాపం ద్వారా దేవుని యొక్క మహిమను పొందుకోలేక నశించి నరకానికి వెళుతున్నాడు.
రెండో విషయం, బలులు అర్పిస్తే పాపము నుండి విడుదల కలుగుతుందా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది బలులు అర్పిస్తే పాపం నుండి, దోషం నుండి విడుదల కలుగుతుంది అని నమ్ముతారు. ఈ పాపములు దోషములు పోవడానికి అనేక దేశాల్లో అనేక మంది ప్రజలు వారి అపరాధము నుండి బయటపడడానికి, విమోచన పొందడానికి రక్తం చిందించి జంతువుల బలులు అర్పిస్తారు. కానీ మనిషి పాపం నుంచి విమోచన పొందడానికి ఎక్కడెక్కడో తిరిగి ఎప్పుడు ఏదో ఒక పరిష్కారాన్ని వెతుకుతుంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కానీ బైబిల్ గ్రంథం స్పష్టంగా ఒక మాటను సెలవిస్తుంది. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనంలో అపోస్తులైన పౌలు హెబ్రీ సంఘానికి రాస్తూ ఇలా అంటాడు, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో అన్యజనులు చాలామంది ఒక దూడనో మేకనో గొర్రెనో బలి అర్పించి ఇక మా పాపం నుండి విడుదల పొందాము అనుకుంటారు. కానీ ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది, భూమి మీద దేని యొక్క రక్తం చేత కూడా మనిషి పాపము తీసివేయడానికి సాధ్యము కాదు. మూడో విషయము, పాపము నుండి విడుదల పొందడానికి, రక్షించడానికి పాపము లేనివాడు కావాలి. అందుకే యోబు భక్తుడు ఇలా అంటున్నాడు. యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవ్వడునూ పుట్టనేరడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము కలిగిన దానిలో నుండి పాపము లేనిది ఎలా వస్తుంది? పాపము కలిగిన వానిలో నుండి పాపము లేనివాడు ఎలా వస్తాడో అట్లా ఎవడు పుట్టడు, అది జరగడం అసాధ్యం అని యోబు భక్తుడు ఇక్కడ అంటున్నాడు. ఎందుకంటే ఒక పాపంలో ఉన్న వ్యక్తిని విడిపించడానికి మరొక పాపంలోనే ఉన్న వ్యక్తి సహాయము చేయలేడు. ఉదాహరణకు ఒక బలహీనునికి మరొక బలహీనుడు ఎప్పుడూ సహాయము చేయలేడు. ఎప్పుడైనా ఒక బలహీనునికి సహాయం చేయాలంటే ఒక బలవంతుడు కావాలి. అలాగే పాపము ఉన్నవాన్ని విడిపించడానికి, రక్షించడానికి పాపము లేనివాడు కావాలి. అందుకే యోహానుకు రాసిన మొదటి పత్రిక మూడవ వచనం ఒకసారి గమనిస్తే, పాపములను తీసివేయుటకు ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ లేదు.
నిజంగా దేవుని ప్రియులారా, మన పాపములన్నీ తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభు పరలోకం నుండి శరీరధారిగా పాపము లేనివాడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయనలో ఎంత మాత్రము కూడా పాపము లేదు. బైబిల్ గ్రంథంలో మరొక వచనం చూస్తే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరవ వచనం, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారే తన ముందున్న జనసమూహంతోనూ పరిసయ్యులతోనూ ధర్మశాస్త్ర ఉపదేశకులతోనూ నాలో పాపముందని మీలో ఎవడైనాను నిరూపించగలరా అని స్టేట్మెంట్ బోల్డ్గా ఇక్కడ ఇస్తున్నాడు. ఈరోజు ఈ యొక్క వాక్యం ప్రపంచానికే సవాలు. మరి ప్రపంచంలో ఇప్పటి వరకు ఏ దేశంలోనైనా ఏ రాజైనను అధికారం కలిగిన వారైనా, ఎంత జ్ఞానము కలిగిన శాస్త్రవేత్తలైనా, సకల శాస్త్రాలు చదివిన పండితులైనా యేసుక్రీస్తు ప్రభులో పాపముందని ఎవరూ నిరూపించలేకపోయారు. ఎందుకంటే ఆయన జన్మంలో పాపం లేదు, కర్మంలో పాపం లేదు, ఆయన పుట్టుక పరిశుద్ధమైనది. కేవలం పరిశుద్ధాత్మతో కన్య అయిన మరియ చేత జన్మించాడు. భూమి మీద యేసుక్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఇహలోక మాలిన్యం తన కంటకుండా, శరీరాశ నేత్రాశ జీవపు డంబము లేకుండా నిజంగా మనిషి ఏ విధంగా జీవించాలో మాదిరిగా ఈ లోకంలో ప్రభువు జీవించాడు. అందుకే ఆయన పాపము లేనివాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రియులారా, నాలుగో విషయం చూస్తే పాపం నుండి విడుదల కావాలంటే పరిశుద్ధుని రక్తం చిందింపబడాలి. ఎందుకంటే పాపము మనుషులకు పట్టింది, మన శరీరాలకు కాదు, మన ప్రాణ ఆత్మలకు. కాబట్టి పాప పరిహారానికి రక్తం చిందింపబడాలి. కానీ అది పాపిదై ఉండకూడదు, పరిశుద్ధునిదై ఉండాలి. ఒకసారి వేదాలలోని సామవేదంలో ఒక శ్లోకంలో రాయబడిన మాటను చూద్దాం. సర్వలోక పాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మే పుణ్యదాన బలియాగం. అనగా లోకంలోని పాపమంతా కూడా పోవడానికి పరిహారంగా ఖచ్చితంగా రక్తం చిందింపబడాలి. అది గొర్రెల మేకల ఎడ్ల రక్తం కాకుండా పరిశుద్ధుడైన పరమాత్ముడైన దేవునిది కావాలి. అది బలియాగంగా ఉచితంగా అందరి కొరకు అర్పించబడాలి.
చూడండి ప్రియులారా, వేదాల్లో ఇంకొక మాట కూడా ఇలాగ రాయబడింది. పాపోహం పాపకర్మ త్రాహిమాం కృపయా దేవ. అంటే అయ్యా, నేను పాపంలోనే పుట్టాను, పాపంలోనే పెరిగి పాపంలోనే చనిపోతున్నాను, నా మీద కృప చూపి నన్ను రక్షించావా అని అర్థం. అవును నా ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలన్నిటినీ నెరవేర్చడానికి పరలోకము నుండి ఈ లోకానికి దిగివచ్చాడు. నశించి నరకానికి వెళుతున్న మన బ్రతుకుల కొరకు విమోచన క్రయధనముగా తన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు. ఈరోజు నిన్ను నన్ను తన రక్తము ద్వారా పాపము నుంచి విడుదల కలిగించాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలోని ఒక లేఖమును గమనిస్తే యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. అవును నా ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు రక్తంలో కాకుండా మరి దేని రక్తంతోనైనా ఏ బలి అర్పణతోనూ నీకు పాపము నుండి విమోచన రక్షణ లేదు. సమస్త మానవాళిని పాపం నుంచి విడిపించడానికి వచ్చిన దైవ మానవుడు యేసుక్రీస్తు ప్రభు. ఈయన నామంలో తప్ప మరి యొక్క ఏ నామంలో కూడా మనిషికి రక్షణ దొరకదు. అవును దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత ఘోర పాపివైనా, పాప శాప కట్ల చేత బంధకాలలో పడి ఉన్నా నువ్వు ఒప్పుకుంటే నిన్ను నా దేవుడు తన స్వరక్తంతో నిన్ను కడిగి పాపము నుండి పూర్తిగా విమోచించి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి తిరిగి నిన్ను తన పరలోక శాశ్వత రాజ్యానికి చేర్చుతాడు. ఆమేన్.